హాయ్ అండి, ఇప్పుడు బ్లౌజ్ అనేది సైడ్ జాయింటింగ్ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఫిట్టింగ్ మొత్తం సైడ్ జాయింటింగ్లోనే మనకు కుదురుతుంది. సైడ్ జాయింటింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే షోల్డర్ మిడిల్స్లో ఇలా పట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. అయితే సైడ్ జాయింటింగ్స్ అనేవి మీరు ఆది బ్లౌజ్లో నుంచి తీసుకోవాలి. ఒకవేళ ఆది బ్లౌజ్లు ఉంటే టేప్ కొలతలు కూడా ఎలా కొలుచుకుని తీసుకున్నారో అలా తీసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ ఇలా హ్యాండ్స్ రెండు కూడా ఇలా సమానంగా పట్టుకొని ఇలా పెట్టేసేయండి. హ్యాండ్స్ ఇలా పెట్టేసేసి ఇప్పుడు మన ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ తీసుకోండి. హ్యాండ్ తీసుకొని రివర్స్లో తీసుకోండి. ఏదైనా సరే రివర్స్లో బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి కొలుచుకోవడం బెస్ట్ అనమాట. అయితే ఇది మనకి ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్ సైడ్. మనకి ఆది బ్లౌజ్లో నుంచి బ్యాక్ పార్ట్ సైడ్ తీసుకొని ఒకసారి ఇలా చూస్తే ఇట్లా హ్యాండ్ అనేది ఇట్లా హ్యాండ్ జాయింటింగ్ దగ్గర నుంచి, ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ చివరి కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్క్ చేసేయండి. హ్యాండ్ జాయింటింగ్ అనేది హ్యాండ్ లూజ్ వచ్చేసింది మనకి. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసేసి ఈ ఖర్చులు అనేవి వీళ్ళు ఫ్రంట్ పెట్టారా బ్యాక్ పెట్టారా చూడండి. బ్యాక్కు ఉంటే కనుక బ్యాక్కి ఖర్చులతో సహా పట్టుకోండి. వీళ్ళైతే ఫ్రంట్కి పెట్టేశారు, అందుకని నేను ఖర్చులు లేకుండా పట్టుకుంటున్నాను. ఒకవేళ బ్యాక్కే ఉండాలి, మ్యాక్సిమం బ్యాక్కే ఉండాలి. నేనైతే బ్యాక్కే పెట్టి కుడతాను. ఇప్పుడు ఇలా పెట్టేసేసి ఇక్కడ నుంచి ఖర్చులతో సహా ఖర్చులు లేకుండా పట్టుకుంటున్నాను. వీళ్ళు ఖర్చులు ముందుకు పెట్టేశారు కాబట్టి ఖర్చులు లేకుండా పట్టుకుంటున్నాను. అదే ఇది ఖర్చులు కూడా ముందుకు అన్నాం అనుకోండి, వెనక్కి ఖర్చులతో సహా పట్టుకోవాలి. ఇప్పుడైతే మనకు ఖర్చులు లేవు. ఇది బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఆది బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళ ఖర్చులు ముందుకున్నాయా వెనక్కున్నాయా అది చూసుకోండి. వెనక్కుంటే మంది కూడా వెనక్కుంది కదా, ఖర్చులతో సహా పట్టుకోండి. ఇప్పుడు ముందుకుంది కాబట్టి ఖర్చులు వదిలేసి పట్టుకుంటున్నాను. ఖర్చులు వదిలేసి పట్టుకొని ఇట్లా పట్టుకొని చూస్తే లాస్ట్ కుట్టు ఎక్కడికుంది చూసారా, ఎగ్జాక్ట్లీ మన మార్కింగ్ దగ్గరికే ఉంది. ఎగ్జాక్ట్లీ ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసేయండి. ఆ తర్వాత నడుం లూజు వచ్చేసేసి దీన్ని బార్ మొత్తాన్ని కూడా సగానికి ఇలా పట్టుకోండి. ఇలా సగానికి పట్టుకొని ఇక్కడికి ఒక పాయింటింగ్ అనేది చేయండి. ఇది సగానికి పాయింటింగ్ అన్నమాట. ఇలా సగానికి పాయింటింగ్ చేసేసేసి మళ్ళీ ఈ నడుం లూజ్ కూడా ఆది బ్లౌజ్లో నుంచి సగానికి ఇలా పట్టేసుకొని ఇలా సగానికి పట్టేసుకోండి. సగానికి పట్టేసుకొని ఈ సగం దగ్గర నుంచి ఈ సగానికి ఎంత మార్కింగ్ ఉందో చూడండి ఒకసారి. చూస్తే నాకు ఇక్కడికి వచ్చింది మార్కింగ్ అనేది, ఇక్కడికి మార్కింగ్ వచ్చేసింది. అలా పాయింటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ వచ్చేసింది, ఆర్మ్ లూజ్ దగ్గరకు కూడా పాయింటింగ్ వచ్చేసింది, ఈ చివరికి కూడా పాయింటింగ్ వచ్చేసింది. ఇప్పుడు ఈ మూడు కలుపుకుంటూ మనం కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, హ్యాండ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఇలా కలిపి మీరు లైన్ కుట్టుకున్నా ఏం లేదు, లేకపోతే డైరెక్ట్గా కుట్టడం మీకు ఓకే అనుకుంటే, బిగినర్స్కి కదా నేను చెప్పేది, అందుకే ప్రతిదీ క్లారిటీగా చెప్తూ ఉంటాను. అయితే లైన్ కొట్టుకుంటే బిగినర్స్ చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇప్పుడైతే సమానంగా హ్యాండ్ పట్టేసుకొని ఇలా పాదం కింద పెట్టేసేయండి. ఇలా పాదం కింద పెట్టేసేసి ఇప్పుడు స్టార్టింగ్ రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చేసి తిన్న కుట్టుకుంటూ వెళ్ళిపోదాం. అది రఫ్ ఇచ్చేసాక ఈ రెండు కూడా సమానంగా పట్టుకోవాలి. ఇలా చూస్తుంటే ఆర్మ్ లూజ్ దగ్గర సమానంగా పట్టుకోవాలి. పట్టుకొని తిన్న కుట్టుకుంటూ వచ్చేద్దాం. ఇలా తిన్న కుట్టుకుంటూ వచ్చేసేసి ఒకసారి ఆర్మ్ లూజ్ కన్నా కొంచెం పైకి ఆపండి. ఆపేసేసి ఈ రెండు ఆర్మ్ లూజ్లు ఇలా సమానంగా పట్టుకొని ఇక్కడ సమానంగా మీరు చూసినట్లయితే ఇక్కడ ప్లస్ మార్క్ వచ్చేలాగా ఇలా సమానంగా పట్టుకోండి. ఇలా పట్టుకొని కరెక్ట్గా ఖర్చులు అనేవి పైకి పెట్టండి. కింద ఖర్చులు పైకి ఉండాలి, పైన ఖర్చులు పైకి ఉండాలి. ఇలా పట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ కిందికి, సారీ ఇందాక చెప్పలేదు, ఫ్రంట్ పార్ట్ కూడా కొలవాలి మనం. ఇది ఉక్స్ పట్టియా కాజా పట్టియా? ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి దగ్గర కూడా మీరు ఉక్స్ పట్టి నుంచి, ఈ ఉక్స్ పట్టి ఉంది కదా, ఈ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది లూజు, చివరి కుట్టు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేయండి. అక్కడికి మార్క్ చేసేసేసి ఇలా నడుం లూజు ఇది రెండు కలిపి పట్టుకోండి. ఇలా ఇప్పుడు మార్క్ చేసాం కదా మనం కిందది, ఈ కిందది ఈ మార్కింగ్ పై మార్కింగ్ రెండు కలిసేలాగా పట్టుకొని ఒకసారి పాదం ఫ్రీ చేసుకోండి. ఫ్రీ చేసేసుకొని ఇప్పుడు ఇలా కుట్టుకుంటూ ఫ్రీగా ఇచ్చేయండి. ఇలా ఎండింగ్కి వచ్చేసరికి రఫ్ ఇచ్చేసుకోవాలి మనం. ఇలా రఫ్ ఇచ్చేసుకుంటే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ప్లస్ పాయింట్ అనేది వస్తుంది అని చెప్తారు కదా చాలామంది, ఆ ప్లస్ మార్క్ అనేది వచ్చిందో లేదో చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి ప్లస్ మార్క్ అనేది. ఓకేనా? మీకు క్లారిటీ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా? ఇట్లా క్లారిటీగా క్లియర్గా మనకి ఎగ్జాక్ట్లీ ఎండింగ్ వచ్చేస్తుంది, స్టార్టింగ్ కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇలాగా ఒక 3 కుట్లు ఇచ్చేసామంటే సైడ్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక పాదం మందం ఖర్చుతో ఇంకొక 2 కుట్లు ఇచ్చేద్దాము. జస్ట్ పాదం మందం ఖర్చుతో ఇచ్చేయండి. ఒక 3 కుట్లు ఇచ్చేస్తే సరిపోతుంది.
ఇలా ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసి ఖర్చులు ఎక్కువ అనిపిస్తే కనుక ఈ చంక దగ్గర, చంక కుట్టు దగ్గర ఇక్కడ ఇటు సైడు రెండు కూడా ఇలా కాట్ ఇచ్చేస్తే మనకి ఫ్రీగా ఉంటుందన్నమాట వేసుకున్నాక. అయితే ఈ కుట్టు ఉంది కదా చంక కుట్టు, ఈ చంక కుట్టు అటు ఇటు ఇలా కాట్ ఇచ్చేస్తే ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? సైడ్ జాయింటింగ్ అనేది పర్ఫెక్ట్గా మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. అయితే మీకు అర్థమైందా లేదా, లేకపోతే సెకండ్ సైడ్ జాయింటింగ్లో కూడా క్లారిటీగా వినండి. మీకు అర్థమై ఉంటే కనుక స్కిప్ చేసేయండి, పర్లేదు. ఓకేనా? ఇప్పుడు సెకండ్ సైడ్ జాయింటింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ మిడిల్ ఇలా పట్టేసుకొని, హ్యాండ్ మిడిల్ ఎగ్జాక్ట్లీ ఇలా పట్టేసుకొని, ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్తో పని లేదు, ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ నుంచి తీసుకుందాం కొలతలు అనేవి. ఆల్రెడీ ఒక సైడ్ కుట్టేశాను కదా, అటు సైడ్ నుంచి తీసుకుంటున్నాను. ఈ హ్యాండ్ వచ్చేసేసి ఇట్లా హ్యాండ్ లూజ్ తీసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ మార్క్ చేసేయండి, ఎంత ఉంది ఆ హ్యాండ్ లూజ్ ఇలా పట్టుకొని లాస్ట్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసేయండి. మార్క్ చేసేసి నెక్స్ట్ వచ్చేసేసి ఇది చంక లూజు. చంక లూజ్కి వచ్చేసేసి ఇక్కడ ఖర్చులు లేకుండా పట్టుకున్నాను కదా, ఖర్చులు లేకుండానే పట్టుకుంటున్నాను. ఇది కూడా ఖర్చులు లేకుండా పట్టుకొని చివరి కుట్టు ఎక్కడికి ఉంది, మనకి చివరి కుట్టు వచ్చేసేసి ఇక్కడికి ఉంది, ఇదే మార్కింగ్ చేసేయండి. చివరి కుట్టు అయిపోయింది కదా. ఇప్పుడు అటు సైడ్ది కాదు, ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని కాజాపట్టి, ఇది కాజాపట్టి కదా, కాజాపట్టి తీసుకోండి. మన ఆది బ్లౌజ్లో నుంచి కాజాపట్టి ఏదో అది తీసుకోండి. ఇది మన కాజాపట్టి. కాజాపట్టికి కాజాపట్టి సైడ్ పట్టుకోండి. కాజాపట్టి స్టార్టింగ్ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది స్ట్రెఫ్గా పట్టుకొని ఇక్కడికి లాస్ట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసేయండి. చేసేసేసి మళ్ళీ నడుం లూజు, నడుం లూజ్ ఇందాక మిడిల్కి పాయింట్ చేసాం కదా, ఆ పాయింటింగ్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్లో నుంచి ఇలా సైడ్ జాయింటింగ్స్ రెండు కలిపి పట్టుకొని ఇలాగా మిడిల్ నుంచి లాస్ట్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఇలా ఒక మార్కింగ్ చేసేయాలి. ఇలా చేసేస్తే మనకి పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు బిగినర్స్కి కొంతమందికి హ్యాండ్ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా కుట్టేయడం రాదు, వాళ్ళకి ఇలాగ హ్యాండ్ ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ అనేది ఇలా పెట్టేసేసి స్కేల్తో ఇలా మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసేసేసి ఇప్పుడు పాదం కింద పెట్టేటప్పుడు రెండు సమానంగా ఉండాలి. హ్యాండ్ పార్ట్ రెండు సమానంగా పెట్టేసి స్టార్టింగ్ రఫ్ ఇచ్చేయండి. స్టార్టింగ్ రఫ్ ఇచ్చేసేసి చంక దగ్గర సమానంగా పట్టుకోండి. పట్టుకొని ఇప్పుడు తిన్నగా కుట్టేసుకుంటూ వచ్చేయడమే అండి. ఫ్రంట్ పార్ట్ కుడుతున్నాము అంటే మీరు ఫ్రంట్ పార్ట్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి చంక దగ్గర, ఎందుకంటే చంక ఇక్కడ లోతు తీస్తాం కాబట్టి కొంచెం ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్గా అడ్జస్ట్ చేసి పట్టుకోండి. అడ్జస్ట్ చేసి పట్టుకొని కరెక్ట్గా కుట్టు అనేది వచ్చేలా చూడండి.
ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి సూది కింద దించి పాదం పైకి లేపి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఇవి సమానంగా పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టండి. ఎండింగ్ రఫ్ ఇచ్చేయండి. ఎండింగ్ రఫ్ ఇచ్చేసేసి ఇట్లా 3 కుట్లు ఇచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇలా 3 కుట్లు ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వేస్టేజ్ అంతా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసి ఇక్కడ కాట్ ఇచ్చేస్తున్నాను నేను, ఫ్రీగా ఎక్కిద్ది అనమాట ఇలా కాట్ ఇస్తే. ఓకేనా? మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒకసారి చూడండి, సైడ్ జాయింటింగ్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా చూపిస్తాను మీకు. హ్యాండ్ జాయింటింగ్ చూడండి, హ్యాండ్ జాయింటింగ్ అనేది పర్ఫెక్ట్గా ప్లస్ మార్క్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసేసి ఇటు హ్యాండ్కి కూడా చూపిస్తాను. ఇటు హ్యాండ్కి కూడా ప్లస్ మార్క్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. నడుం లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఉక్స్ పట్టి ఉందా, ఉక్స్ పట్టి నుంచి ఉక్స్ పట్టియే పట్టుకోండి. ఇలా ఉక్స్ పట్టి నుంచి ఉక్స్ పట్టికి పట్టుకొని మనం ఆల్రెడీ ఇలానే కొలిచి పెట్టాం కాబట్టి ఖచ్చితంగా ఇట్లానే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఉక్స్ పట్టీలు రెండు సమానంగా వచ్చాయి. నెక్స్ట్ బ్యాక్ నడుం పట్టి, నడుం పట్టి సమానంగా వచ్చిందా లేదా చూసారు కదా, నడుం పట్టి కూడా సమానంగా వచ్చేసింది. కరెక్ట్ కుట్టు దగ్గర నుంచి కుట్టుకు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసేసి కాజా పట్టి, కాజా పట్టి కూడా ఇలాగనే సమానంగా వచ్చేసింది. ఓకేనా? ఇంతేనండి. నడుం లూజు పర్ఫెక్ట్గా సెట్ అయిపోవాలి, మనకి చెస్ట్ లూజు పర్ఫెక్ట్గా సెట్ అయిపోవాలి, హ్యాండ్ లూజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోవాలి. ఇప్పుడు మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకున్నాం కాబట్టి ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట మనకి. ఓకేనా? మీకు ఈ blouse stitching అనేది నచ్చుంటే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇవి కొంచెం తక్కువ రేటు కల్లా బ్లౌజులు కాబట్టి ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా హ్యాండ్స్ అనేవి వేరే కలర్లో వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే, మన పైట ఎటు ఉంటుంది, మనం లెఫ్ట్ సైడ్కి వస్తుందన్నమాట. ఆ లెఫ్ట్ సైడ్కి ఈ హ్యాండ్ని ఇలా వేసుకోండి. ఓకేనా? లెఫ్ట్ సైడ్కి హ్యాండ్ ఇలా వేసుకుంటే మనకి పైటలోకి వెళ్ళిపోతుంది అనమాట, కవర్ అయిపోతుంది. ఏం కాదు, కొంచెం ఇలానే వేరే వేరే కలర్స్ అతుకులు వచ్చినా కానీ మీరు మీకు లెఫ్ట్ సైడ్కి ఇలా అతుకులు వేసేసుకోండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. మీకు నచ్చుంటే కనుక లైక్ ఇవ్వండి. మన ప్యాటర్న్స్ అనేవి సేల్ చేస్తున్నాను కదా, ప్యాటర్న్స్ కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9493824761. బ్లౌజ్ ప్యాటర్న్స్ అనేవి సేల్ చేస్తున్నానండి. మీకు కావాలంటే తీసుకోండి. నడుము లూజ్ మొత్తం కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇచ్చేస్తాను నేను. మీకు ఫిట్టింగ్ అనేది బాగా కుదిరిపోతుంది. చూసారు కదా, థ్రెడ్ పైపింగ్ కూడా నీట్గా వచ్చేసింది మనకి. ఈ బ్లౌజ్ అనేది ఇప్పుడు అయిపోయింది. ఓకేనా, మీకు నచ్చింటే లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Thank you.